Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని, లేదంటే కంప్లీట్గా జీరో ఉందని, పిల్లలు పుట్టడం లేదని, మొటిలిటీ తక్కువ ఉందని, నాన్ మొటిలిటీ ఎక్కువగా ఉందని చాలా రకాల సమస్యలు చాలామంది ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా మ్యారేజ్కి ముందు ఈ సమస్య గురించి తెలియకపోయినా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టక చెక్ చేసుకొని కౌంట్ తక్కువ ఉందని చాలామంది ఎన్నో రకాల మెడిసిన్స్ వాడుతూ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ పొందుతూ కౌంట్ కూడా పెంచుకోక క్రమక్రమంగా ఇంకా తగ్గించుకుంటూ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఆ వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడం ఎలా, వాటి యొక్క మొటిలిటీని పెంచుకోవడం ఎలా, దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు చాలామంది కూడా ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నారు. ఏంటి అని అంటే, మీరు చాలామంది కూడా నెగిటివ్ కామెంట్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. రీసెంట్గా నేను ఒకటి రెండు వీడియోస్ పెట్టడం వల్ల అందులో కొంతమంది మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, ఇలాంటి అన్నీ కూడా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడుగుతున్నారు. నా క్వాలిఫికేషన్ తెలియాలన్నా, మా ఛానల్ గురించి తెలుసుకోవాలన్నా మీరు నేరుగా మా వద్దకు రావాలి, కానీ కామెంట్స్ ద్వారా మేము ఎలాగో తెలియచేయలేము. దీనివల్ల ఇంకొంతమంది అవునా నిజమా అని కొంతమంది అట్రాక్ట్ అవుతున్నారు. అందులో ఉన్న మంచి కన్నా నెగిటివ్కి చాలా మంది అట్రాక్ట్ అవుతుంటారు. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. మేము కరెక్టా కాదా, ఫేకా, లేదంటే సర్టిఫైడా కాదా, మా క్వాలిఫికేషన్ ఏంటి, ఇలాంటి ఏవి కావాలని డౌట్ ఉన్నా కూడా మీరు నేరుగా రండి. తెలిసి తెలియక మీరు ఏదో కామెంట్ పెడితే ఆ కామెంట్ వల్ల మంచి కావాలనుకొని మా దగ్గరకు రావాలనుకున్న వాళ్ళు కూడా మానుకొని వాళ్ళు ఒక మంచి అవకాశాన్ని కోల్పోతూ ఉంటారు. naatu vaidhyam ఛానల్ స్టార్ట్ చేసిన కాంచి కూడా చాలా జెన్యూన్గా వర్క్ చేస్తుంది. ఎంతోమంది నెగిటివ్ కామెంట్స్ అని కూడా సమాధానం చెప్తూ సక్సెస్ఫుల్గా నేరుగా కూడా డాక్టర్ గారితో మాట్లాడిస్తూ మెడిసిన్ని నేరుగా మీ ఇంటి వద్దకు పంపిస్తూ ఇలా ముందుకు వెళ్ళడానికి ఒకే ఒక ఛానల్ ఈ naatu vaidhyam ఛానల్. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, naatu vaidhyam ఛానల్ మాత్రమే నెంబర్ వన్ ఛానల్. అంతేకాకుండా యూట్యూబ్ మొత్తంలో నేరుగా డాక్టర్ గారితో మాట్లాడుతూ మెడిసిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, చిట్కాలు చెప్తూ, మీకు సజెషన్స్ ఇస్తూ, అదేవిధంగా ఫోన్ చేసిన ప్రతి వాళ్ళకు రెస్పాండ్ అవుతూ, నేరుగా వచ్చిన వాళ్ళతో మాట్లాడి మంచి మెడిసిన్ ఇస్తూ హండ్రెడ్ ఫుల్ సక్సెస్ రేట్తో దాదాపుగా వర్క్ అవుతూ ఉన్నాము. అంతేకాకుండా చాలా మంది కూడా అంటూ ఉంటారు, మా మేము మీ దగ్గర మూడు నెలలు వాడినాం, నాలుగు నెలలు వాడినాం, రిజల్ట్ రాలేదు, ఆరు నెలలు వాడినాం, రిజల్ట్ రాలేదు అంటారు. సో వాస్తవానికి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వచ్చేసి aayurvedam అనేది చాలా నిదానంగా పనిచేస్తుంది. మీ శరీరంలో మీరు దాదాపు పది సంవత్సరాల సమస్య ఫేస్ చేస్తూ ఉంటారు. మేము దాన్ని ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో కొద్దిగానే క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తాం. అయితే మీ సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు కొంత సమయం అనేది పడుతుంది. ఎందుకంటే ఒకేసారి హెవీ డోసులు అనేది ఇవ్వడం వీలు కాదు. అలా ఇచ్చినా కూడా మీ శరీరం తట్టుకోదు. మీరు కొంతమంది ఆలోచించండి, aayurvedam అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా కొన్ని సంవత్సరాల పాటు కూడా మెడిసిన్ వాడుతూ ఉంటారు. ఎందుకంటే వేరే మెడిసిన్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. aayurvedam అనేది నిదానంగా పనిచేసిన రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆరు నెలలు వాడినా మూడు నెలలు వాడినా రిజల్ట్ రాలేదని టెన్షన్ పడదు. మేము మాక్సిమం మూడు నుంచి నాలుగు నెలలనే రిజల్ట్ రావడానికి మేము అంత మంచి కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి వాళ్ళు తెలిసి తెలియక సరిగ్గా వాడక, లేదంటే ఫుడ్ ఐటమ్స్ సరిగ్గా ఫాలో కాక ఇష్టం ఉన్నట్టుగా చేయడం వల్ల కొంతమంది రిజల్ట్ రాకపోవచ్చు. బట్ అలాంటి వాటిని ఎప్పుడు కూడా నెగిటివ్ తీసుకోకండి. ప్రతి డాక్టర్కి కూడా సక్సెస్ రేట్ ఉంటుంది, అదేవిధంగా ఫెయిల్యూర్ రేట్స్ కూడా ఉంటాయి. ఏ డాక్టర్ కూడా hundred hundred percent success, but we are trying to our level best. తప్పకుండా మేము హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ మేము ట్రై చేస్తున్నాము సాధ్యంత వరకు వాళ్ళు క్యూర్ చేయడానికి. కొంతమంది మా దగ్గర వన్ ఇయర్ నుంచి కూడా వాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తిరిగి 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 కొన్ని లక్షలు వేలు నష్టపోయి ఏమీ రిజల్ట్ రాక కనీసము మంచి కాకపోయినా సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా దాదాపు మా దగ్గరకు వచ్చినాక కొద్ది కొద్దిగా రిజల్ట్ కనబడుతూ దీంతోనే కంటిన్యూ అవుదామని కూడా వాడుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. aayurvedam అనేది అలాగే ఉంటుంది. మేము మాక్సిమం క్యూర్ చేయడం కోసం దయచేసి ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ ఇవ్వకండి. ఇకపోతే ఈ రోజు సమస్యలకు వచ్చేద్దాం. వీర్యకణాల సంఖ్య పెంచుకోవడానికి మేము ఇదివరకు కూడా చాలా రకాల చిట్కాలు చెప్పడం జరిగింది. అయితే రీసెంట్గా మేము ఒక ఛానల్ ద్వారా వంటలు ఎలా వండుకోవడం అంటే ఇలాంటి సమస్యలు ఉన్న వాడికి ఎలా మనం వండుకొని తింటే ఈ వీరకణాలు వృద్ధి చెందుతాయి, అదేవిధంగా ఆరోగ్యానికి మంచి చేస్తుంది, మంచి చేసేటువంటి వంటలు ఎలాంటి మనం అంటే మెడిసిన్ వాడుతూ ఉంటారు, కొంతమంది చిట్కాలు వాడుతూ ఉంటారు. ఇన్ని వాడినా కూడా వారికి రిజల్ట్ రాలేదు అంటారు. దీనికి కారణం ఏంటంటే మనం తినే ఆహారం. మన ఆహారం కనుక మనం కంట్రోల్ చేసుకుంటూ ఈ అంటే ఈ చిట్కాల కానివ్వండి, ఆయుర్వేద మెడిసిన్ కానివ్వండి, వ్యతిరేకించేటువంటి ఆహార పదార్థాలు తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మేము అన్ని చిట్కాలు వాడినాం, ఏం రిజల్ట్ రాలేదు, మేము ఎన్ని మెడిసిన్ వాడినా ఏం రిజల్ట్ అంటే మీరు తినే ఫుడ్ వల్ల ప్రాబ్లం. సో ఎలాంటి ఫుడ్ తింటే మనకు ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది, మనం మెడిసిన్ వాడుకునేటప్పుడు ఎలాంటి ఫుడ్ తినాలి, ఇలాంటివన్నీ కూడా మీకు కింద ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ డిస్క్రిప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే మా యొక్క కొత్త ఛానల్ నానమ్మ చేతి వంటలు అని కొత్త ఛానల్ ఓపెన్ అవుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి ఫుడ్ తింటే ఎలాంటి సమస్యలు తగ్గుతాయి, ఎలాంటి ఫుడ్ వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి అనేది కూడా క్లియర్గా అందులో మేము కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నాము. సో అది కూడా తొందరలోనే డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు కూడా ఈ వీడియోలో మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీకు ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే నేరుగా వచ్చి మమ్మల్ని కలవండి. ఖచ్చితంగా మీ సమస్య మీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తాము. అంతేకాకుండా ఎంతోమంది కూడా మా వద్ద మెడిసిన్ వాడుకున్న వాళ్ళకు వీరకణాల సంఖ్యలు పెరగడం, వారికి పిల్లలు పుట్టి హ్యాపీగా ఉండడం, మాతో కూడా హ్యాపీగా షేర్ చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. మీ సమస్య ఎలా ఉన్నా, మీ వీర్యకణాల సంఖ్య ఎంత ఉన్నా, జీరో కౌంట్ ఉన్నా కూడా దాదాపు మేము చాలా వరకు కూడా సక్సెస్ రేట్ని సాధించడం జరిగింది ఈ విషయంలో. అయితే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, మీరు ఇలా మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు కదా, మెడిసిన్స్తో పాటు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మేము ఇంకా త్వరగా డెవలప్ అవుతామని చాలా మంది అడుగుతుంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ రోజు నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోలో కింద ఈ వీడియోలో కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, అందులో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ను క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఒక మా ఛానల్ ఓపెన్ అవుతుంది. అందులో ఈ వీర్య వృద్ధికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు ఎలా వండుకోవాలి, ఎలా తింటే మీకు ఇంకా వీర్యకణాల సంఖ్య త్వరగా పెరుగుతుంది, మొటిలిటీ ఇంప్రూవ్ అవుతుంది అన్న దాని గురించి నేను అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఛానల్తో పాటుగా ఆ ఛానల్ కూడా ఎట్ ఏ టైం డెవలప్ చేయాలనే ఉద్దేశం కొద్ది మాత్రమే ఈ లింక్ అనేది కింద పెట్టడం జరుగుతుంది. ఇకపోతే చాలా మంది కూడా మీరు ఆ ఛానల్తో కూడా ఏమైనా చేద్దామనే ఉద్దేశం ఉందా అని అనుకుంటున్నారేమో, అలాంటిది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే చాలా మంది కూడా ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిదని తెలియక చాలా మంది ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశం కొద్ది ఆ ఛానల్ తీయడం జరిగింది. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దీంతో పాటుగా సైమల్టేనియస్గా ఆ వీడియోస్ కూడా మీతో పాటు వస్తూ ఉంటాయి. మీరు ఇటు చిట్కాలు వాడుకుంటూ, మెడిసిన్ వాడుకుంటూ, ఆ ఫుడ్ కూడా ఫాలో అయినట్లయితే మీకు ఎన్ని రోజులైనా సరే మీకు ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా ఉంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా విపరీతంగా పెంచుకోవచ్చు మనం. దీనివల్ల ఇప్పుడు నవే డేస్లో మనం బాధపడుతున్నటువంటి కరోనా కారణంగా వీటిని కూడా కొంతవరకు మనం తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుంది. సో మీరు ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సమస్య సంబంధించినటువంటి అంటే ఈ వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడానికి కావాల్సిన చిట్కాని నేను ఆ ఛానల్లో నేను మీకు స్వయంగా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అన్నది కూడా క్లియర్గా చెప్పబోతున్నాను. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.